Sixth class social సంబంధించి సౌర కుటుంబంలో మన భూమి అనేటువంటి పాఠంలో ముఖ్యమైనటువంటి ప్రశ్నల గురించి చూద్దాం. ఇవి ఏపీ టెట్ అలాగే డిఎస్సికి సంబంధించినటువంటి ముప్పై ముఖ్యమైనటువంటి అంశాలు. సో వాటిలో సూర్యుని ఉపరితల ఉష్ణోగ్రత సుమారుగా ఎంత? ఆప్షన్ ఏ ఆరు వందల డిగ్రీల సెంటీగ్రేడ్, ఆప్షన్ బి ఆరు వేల డిగ్రీల సెంటీగ్రేడ్, ఆప్షన్ సి అరవై వేల డిగ్రీల సెంటీగ్రేడ్, ఆప్షన్ డి ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్. సో ఆన్సరు ఆరు వేల డిగ్రీల సెంటీగ్రేడ్ సూర్యుని ఉపరితల ఉష్ణోగ్రత సుమారుగా. నెక్స్ట్ క్వశ్చన్ అండి. సో భూమి నుండి సూర్యుడు దూరం సుమారుగా ఎంత? ఆప్షన్ ఏ ఒకటి పాయింట్ ఐదు కోట్ల కిలోమీటర్లు, ఆప్షన్ బి పదిహేను కోట్ల కిలోమీటర్లు, ఆప్షన్ సి నూట యాభై కోట్ల కిలోమీటర్లు, ఆప్షన్ డి పదిహేను వందల కిలోమీటర్లు. సో ఆన్సరు పదిహేను కోట్ల కిలోమీటర్లు. సో భూమి నుండి సూర్యునికి దూరం సుమారుగా నూట నలభై తొమ్మిది పాయింట్ ఐదు మిలియన్ కిలోమీటర్గా ఉంటుంది. సుమారుగా అది నూట పదిహేను కోట్ల కిలోమీటర్లు ఆన్సర్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, సూర్యునిలో మొత్తం ఎన్ని భూములు ఇమిడిపోగలవు? సూర్యునిలో మొత్తం ఎన్ని భూములు ఇమిడిపోగలవు? ఆప్షన్ ఏ ఒక లక్ష, ఆప్షన్ బి పదమూడు లక్షలు, ఆప్షన్ సి వెయ్యి, ఆప్షన్ డి పది కోట్లు. సో ఆన్సరు పదమూడు లక్షల భూములు. సో పదమూడు లక్షల భూములు దేనికి సమానం అంటే ఒక సూర్యునికి సమానం అని అంటే అర్థం దీనిది. సో సూర్యునిలో మొత్తం ఎన్ని భూములు ఇమిడిపోగలవు అంటే పదమూడు లక్షల భూములు కలిస్తే సూర్యునికి సమానం. సో ఇది దీనికి సంబంధించి. సో నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే, సూర్యుని నుండి గ్రహాల క్రమం సరైనది ఏది? ఆప్షన్ ఏ బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు. ఆప్షన్ బి భూమి, శుక్రుడు, బుధుడు, అంగారకుడు, శని, బృహస్పతి, ఇంద్రుడు, వరుణుడు. ఆప్షన్ సి బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు, భూమి, శుక్రుడు, బుధుడు. ఆప్షన్ డి శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, బుధుడు, ఇంద్రుడు, వరుణుడు. సో ఆన్సర్ వచ్చేసి సూర్యుని నుంచి గ్రహాల క్రమం ఏది అంటే సో ఆప్షన్ ఏ బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు. సో ఇది కరెక్ట్ ఆన్సర్ అండి. సో నెక్స్ట్, శుక్రుడిని భూమికి కవల గ్రహం అని ఎందుకంటారు?
ఆప్షన్ ఏ దాని వేడి ఎక్కువగా ఉండడం వల్ల, ఆప్షన్ బి దాని పరిమాణం, ఆకారం భూమిని పోలి ఉండడం వల్ల, ఆప్షన్ సి దానిపై నీరు ఎక్కువగా ఉండడం వల్ల, ఆప్షన్ డి అది నీలం రంగులో కనిపించడం వల్ల. సో ఆన్సరు దాని పరిమాణం, ఆకారం భూమిని పోలి ఉండడం వల్ల శుక్రుని మనం భూమికి కవల గ్రహంగా పిలుస్తాం. సో నెక్స్ట్ క్వశ్చన్, గ్రహాలలో పెద్దది ఏది? ఆప్షన్ ఏ భూమి, ఆప్షన్ బి బృహస్పతి, ఆప్షన్ సి శని, ఆప్షన్ డి ఇంద్రుడు. సో గ్రహాలలో పెద్దది బృహస్పతి అండి. గ్రహాలలో పెద్దది బృహస్పతి, అందుకే బృహస్పతిని దిగ్గజ గ్రహం అంటారు, గెయింట్ ప్లానెట్ అంటారు. సో గ్రహాల్లోకెల్లా అతిపెద్ద గ్రహం బృహస్పతి అండి. సో నెక్స్ట్, గ్రహాలలో చిన్నది ఏది? సో గ్రహాలలో చిన్నది ఏది? సో ఆప్షన్ ఏ శుక్రుడు, ఆప్షన్ బి బుధుడు, ఆప్షన్ సి అంగారకుడు, ఆప్షన్ డి ఇంద్రుడు. సో ఆన్సరు ఆప్షన్ బి బుధుడు అండి. గ్రహాలలోకెల్లా అతి చిన్న గ్రహం బుధుడు. నెక్స్ట్ క్వశ్చన్ అండి, భూమిని నీలి గ్రహం అని ఎందుకు పిలుస్తారు? ఆప్షన్ ఏ గాలిలోని రంగు కారణంగా, ఆప్షన్ బి నీరు ఎక్కువగా ఉండడం వల్ల, ఆప్షన్ సి నీలి కాంతి ప్రతిబింబం ప్రతిబింబం వల్ల, ఆప్షన్ డి సూర్యుడు నీలం కాంతిని ఇస్తాడు. సో ఆన్సరు నీరు ఎక్కువగా ఉండడం వల్ల భూమిని నీలి గ్రహం అని పిలవడం జరుగుతుంది. So answer option B. Next అండి, చంద్రుడు భూమి నుండి సుమారు ఎంత దూరంలో ఉన్నాడు? ఆప్షన్ ఏ ఒక లక్ష కిలోమీటర్లు, ఆప్షన్ బి మూడు లక్షల ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు, ఆప్షన్ సి ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల కిలోమీటర్లు, ఆప్షన్ డి ఎనిమిది లక్షల కిలోమీటర్లు. సో చంద్రుడికి భూమి చంద్రుడు భూమి నుండి సుమారు ఎంత దూరంలో ఉన్నాడంటే మూడు లక్షల ఎనభై నాలుగు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. Answer option B. Next అండి, చంద్రుడు భూమి చుట్టూ తిరగడానికి పట్టే సమయం ఎంత? చంద్రుడు భూమి చుట్టూ తిరుగుటకు పట్టే సమయం ఎంత? ఆప్షన్ ఏ పద్నాలుగు రోజులు, ఆప్షన్ బి ఇరవై ఏడు రోజులు, ఆప్షన్ సి ముప్పై రోజులు, ఆప్షన్ డి నలభై రోజులు. సో ఆన్సరు ఆప్షన్ బి ఇరవై ఏడు రోజులు చంద్రుడు భూమి చుట్టూ తిరగడానికి పట్టేటువంటి సమయం. సో ఇక్కడ చంద్రుడు భూమి చుట్టూ తిరగడానికి పట్టే సమయం అలాగే చంద్రుని భ్రమణ పరిభ్రమణ కాలాలు కూడా సమానమండి. సో ఇరవై ఏడు రోజులే ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, చంద్రుడిపై అడుగుపెట్టిన మొదటి వ్యక్తి ఎవరు? Option A Kalpana Chawla, option B Neil Armstrong, option C Yuri Gagarin, option D Sunita Williams. Answer Neil Armstrong చంద్రుడిపై అడుగుపెట్టినటువంటి మొదటి వ్యక్తి. నెక్స్ట్ అండి, హెలీ తోకచుక్క భూమికి ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తుంది? ఆప్షన్ ఏ యాభై సంవత్సరాలకు ఒకసారి, ఆప్షన్ బి డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి, ఆప్షన్ సి వంద సంవత్సరాలకు ఒకసారి, ఆప్షన్ డి పది సంవత్సరాలకు ఒకసారి. సో హేలీ తోకచుక్క ప్రతి డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి భూమికి సమీపంగా వస్తుందండి. Option B is right answer. So next one, గ్రహశకలాలు ఎక్కడ కనిపిస్తాయి? ఆప్షన్ ఏ భూమి మరియు చంద్రుడి మధ్య, ఆప్షన్ బి అంగారకుడు మరియు బృహస్పతి మధ్య, ఆప్షన్ సి సూర్యుడు మరియు భూమి మధ్య, ఆప్షన్ డి శని మరియు ఇంద్రుడి మధ్య. సో గ్రహశకలాలు అంగారకుడికి బృహస్పతికి మధ్యలో ఉంటాయండి. Option B is right answer. So గ్రహశకలాలు ఎక్కడ కనిపిస్తాయంటే అంగారకుడు మరియు బృహస్పతికి మధ్యలో కనిపిస్తాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, హేలీ తోకచుక్క చివరిగా ఎప్పుడు కనిపించింది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో, ఆప్షన్ బి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో, ఆప్షన్ సి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో, ఆప్షన్ డి రెండు వేల సంవత్సరం. సో ఎప్పుడు కనిపించిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కనిపి ఎనభై ఆరులో కనిపించింది హేలీ తోకచుక్క. Option A is right answer అండి. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో కనిపించింది హేలీ తోకచుక్క. ప్రతి డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది. సో చివరిసారిగా ఎప్పుడు కనిపించిందంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కనిపించింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి అండి, ఇవి నెక్స్ట్ మోడల్ అండి. ఇవి ఈ నెక్స్ట్ మోడల్ మనం స్టేట్మెంట్ బేస్డ్గా ఉంటాయి. టూ స్టేట్మెంట్స్ ఉంటాయి. ఈ టూ టూ స్టేట్మెంట్లో ఏవి సరైనవి లేదా సరికానివి. సో స్టేట్మెంట్ వన్ సరైంది, స్టేట్మెంట్ టూ సరికానిది, లేదా రెండు సరైనవి రెండు తప్పు, ఇలాంటివి ఉంటాయండి. సో ఇవి చూడండి. సో స్టేట్మెంట్ వన్ ఏం చెప్తుందంటే అంతర్గ్రహాలు చిన్నవి, రాళ్లతో కూడి ఉంటాయి అంటుంది. స్టేట్మెంట్ టూ బాహ్య గ్రహాలు పెద్దవి, వాయువులతో కూడి ఉంటాయి అంటుంది. అంతర్గ్రహాలు చిన్నవి, రాళ్లతో కూడి ఉంటాయి. బాహ్య గ్రహాలు పెద్దవి, వాయువులతో కూడి ఉంటాయి. సో రెండు కరెక్టేనండి. అంతర్గ్రహాలు చిన్నవిగా ఉంటాయి, అవి రాళ్లతో కూడి ఉంటాయి. బాహ్య గ్రహాలు పెద్దవిగా ఉంటాయి, అవి వాయువులతో కూడి ఉంటాయి. సో కాబట్టి ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఏ రెండు సరైనవి. ఆప్షన్ బి వచ్చేసి స్టేట్మెంట్ వన్ సరైనది, స్టేట్మెంట్ టూ తప్పు అండి. ఆప్షన్ సి వచ్చేసి స్టేట్మెంట్ వన్ తప్పు, స్టేట్మెంట్ టూ సరైనది. సో ఆప్షన్ డి వచ్చేసి రెండు తప్పు. సో ఆన్సర్ ఏంటిదంటే ఇవి రెండు కూడా కరెక్టే, కాబట్టి రెండు సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్ అండి. సో శని గ్రహానికి వలయాలు ఉన్నాయి, స్టేట్మెంట్ వన్. స్టేట్మెంట్ టూ ఏం చెప్తుందంటే వలయాలు వాయువులతో ఏర్పడతాయి. చూడండి, శని గ్రహానికి వలయాలు ఉన్నాయి, వలయాలు వాయువులతో ఏర్పడతాయి. ఆప్షన్ ఏ రెండు సరైనవి, ఆప్షన్ బి స్టేట్మెంట్ వన్ సరైనది, స్టేట్మెంట్ టూ తప్పు, ఆప్షన్ సి స్టేట్మెంట్ వన్ తప్పు, స్టేట్మెంట్ టూ సరైనది, ఆప్షన్ డి రెండు తప్పు. సో ఆన్సర్ ఏంటంటే శని గ్రహానికి వలయాలు ఉంటాయండి. అందమైన వలయాలు కలిగినటువంటి గ్రహం ఏంటంటే శనినే సౌర కుటుంబంలో. కానీ ఆ వలయాలు వాయువులతో ఏర్పడవండి. సో ఆ వలయాలు వాయువులతో ఏర్పడవు కాబట్టి ఒకటి సరైనది, రెండు తప్పు. సో వలయాలు అనేవి మంచుతో ఏర్పడతాయి కాబట్టి ఆన్సర్ ఏంటంటే సో ఒకటి తప్పు, ఒకటి కరైన ఒకటి స్టేట్మెంట్ వన్ సరైనది, స్టేట్మెంట్ టూ అనేది తప్పు. సో ఓకేనా అండి. వాయువులు మరియు మంచుతో కూడింది శని గ్రహ శని గ్రహంలో వాయువులు మరియు మంచుతో కూడి వలయాలు ఏర్పడతాయి, కానీ ఇక్కడ ఇచ్చింది కేవలం వలయాలతో ఏర్పడతాయని ఇచ్చాడు. సో కాబట్టి స్టేట్మెంట్ వన్ సరైనది, స్టేట్మెంట్ టూ అనేది తప్పు. ఆప్షన్ బి అనేది సరైనది. నెక్స్ట్ అండి, సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. స్టేట్మెంట్ వన్, గెలాక్సీ అనేది కోట్ల నక్షత్రాల సమూహం. స్టేట్మెంట్ టూ, పాలపుంత మన గెలాక్సీ. ఆప్షన్ ఏ రెండు సరైనవి, ఆప్షన్ బి స్టేట్మెంట్ వన్ సరైనది, స్టేట్మెంట్ టూ తప్పు. Option D option C statement one తప్పు, స్టేట్మెంట్ టూ సరైనది, ఆప్షన్ డి రెండు తప్పు. ఇక్కడ స్టేట్మెంట్ వన్ ఏం చెప్తుందంటే గెలాక్సీ అనేది కొన్ని కోట్ల నక్షత్రాల సమూహం, కరెక్టే. అలాగే పాలపుంత మన గెలాక్సీ. సో పాలపుంత భూమి అంటే భూమిలో భాగంగా ఉన్నటువంటి, సూర్యుడు భాగంగా ఉన్నటువంటి గెలాక్సీని పాలపుంత లేదా ఆకాశగంగా లేదా పాలవెల్లి అంటారు. కాబట్టి ఇది కూడా కరెక్ట్, అంటే రెండు కూడా సరైనవి అని అర్థం అండి. సో కాబట్టి ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఏ అనేది సరైనది. నెక్స్ట్ అండి, స్టేట్మెంట్ వన్, కాంతి సెకండ్కు మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. స్టేట్మెంట్ టూ, సూర్యుని కాంతి భూమిని చేరడానికి ఎనిమిది నిమిషాలు పడుతుంది. ఆప్షన్ ఏ రెండు సరైనవి, ఆప్షన్ బి స్టేట్మెంట్ వన్ సరైనది, స్టేట్మెంట్ టూ తప్పు. ఆప్షన్ సి స్టేట్మెంట్ వన్ తప్పు, స్టేట్మెంట్ టూ సరైనది, ఆప్షన్ డి రెండు తప్పు. ఇక్కడ ఏంటంటే స్టేట్మెంట్ వన్ ఏం చెప్తుంది, కాంతి సెకండ్కు మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది, కరెక్ట్ అండి. సో కాంతి సెకండ్కు మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. స్టేట్మెంట్ టూ ఏం చెప్తుందంటే సూర్యుని కాంతి భూమిని చేరడానికి పట్టే సమయం ఎనిమిది నిమిషాలు. ఎగ్జాక్ట్ అయితే ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల సమయం పడుతుంది. సో రెండు కూడా సరైనవే. ఆన్సర్ ఏంటంటే రెండు సరైనవి, ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ అండి, ఇస్రో మంగళ మంగళయాన్. స్టేట్మెంట్ వన్ చూడండి, ఇస్రో మంగళయాన్ను అంగారక గ్రహానికి పంపించింది. ఇది రెండు వేల పద్నాలుగులో అంగారక కక్షలోకి చేరింది. ఆప్షన్ ఏ రెండు సరైనవి, ఆప్షన్ బి స్టేట్మెంట్ వన్ సరైనది, స్టేట్మెంట్ టూ తప్పు. ఆప్షన్ సి స్టేట్మెంట్ వన్ తప్పు, స్టేట్మెంట్ టూ సరైనది, ఆప్షన్ డి రెండు తప్పు. ఇక్కడ మంగళయాన్ని ప్రయోగించింది ఇస్రోనే, కుజుడు లేదా అంగారక గ్రహం మీదకి పంపించింది ఇస్రోనే. అది ఎప్పుడంటే రెండు వేల పద్నాలుగులో అంగారక కక్షలోకి చేరడం జరిగింది. సో కాబట్టి ఆన్సర్ ఏంటంటే రెండు సరైనవి, ఆప్షన్ ఏ అనేది right answer. Next statement one, పాలపుంతను ఆకాశగంగా అంటారు, పాలపుంతను ఆకాశగంగా అంటారు. స్టేట్మెంట్ టూ, ఇది ఒకే నక్షత్రంతో ఏర్పడింది. ఆప్షన్ ఏ రెండు సరైనవి, ఆప్షన్ బి స్టేట్మెంట్ వన్ సరైనది, స్టేట్మెంట్ టూ తప్పు.
ఆప్షన్ సి స్టేట్మెంట్ వన్ తప్పు, స్టేట్మెంట్ టూ సరైనది, ఆప్షన్ డి రెండు తప్పు. స్టేట్మెంట్ వన్ పాలపుంతన ఆకాశగంగా అంటారు. సో పాలపుంతన ఆకాశగంగా, పాలవెల్లి, మిల్క్ వేగా పిలుస్తామండి. సో అయితే ఇది ఒకే నక్షత్రంతో ఏర్పడింది. స్టేట్మెంట్ టూ చూడండి అండి, ఒకే నక్షత్రంతో ఏర్పడింది. సో ఇక్కడ గెలాక్సీలు అనేవి నక్షత్రాల సముదాయం అండి. కొన్ని కోట్ల నక్షత్రాల సముదాయాన్ని గెలాక్సీలు అంటారు. కానీ ఇక్కడ స్టేట్మెంట్ టూ ఏం చెప్తుంది? ఒకే నక్షత్రంతో పాలపుంత, పాలపుంత అనేది గెలాక్సీ. సో ఒకే నక్షత్రంతో ఏర్పడింది అనేది తప్పు. అంటే స్టేట్మెంట్ వన్ సరైనది, స్టేట్మెంట్ టూ అనేది తప్పు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి. నెక్స్ట్ మోడల్ చూడండి అండి. సో ఇవి ఫోర్ స్టేట్మెంట్స్ ఉంటాయి. వీటిలో సరిగైనవి ఏంటివి, సరికానివి ఏంటివి అని ఉంటాయి. సో వీటిలో మనం చూస్తే జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేస్తే క్రింది వాటిలో సరికాని వాటిని గుర్తించండి. చూడండి అండి, పైన ఇచ్చింది సరైనవి కాదు, మనం తొందరపడి సరైనది ఇచ్చాడనేసి ఆన్సర్ పెట్టేస్తాం. కానీ అక్కడ ఏముంది అండి? సో ఈ క్రింది వాటిలో సరికాని వాటిని గుర్తించండి అని ఉంది. సరైన వాటిని కాదండి, సరికాని వాటిని. కాబట్టి తొందరపడి మనం సరైనది ఏది అని పెట్టుకోకూడదండి. ఇక్కడ సరికాని వాటిని గుర్తించండి అన్నాడు. ఆప్షన్ ఏ ఏం చెప్తుందంటే సూర్యుడు ఒక నక్షత్రం మరియు సౌర కుటుంబానికి మధ్యలో ఉంటాడు. ఆప్షన్ బి నక్షత్రాలు సూర్యుడు సూర్యుడి వంటి what a కానీ అవి చాలా దూరంగా ఉంటాయి. అంటే నక్షత్రాలని నక్షత్రాలు అనేవి సూర్యుడు లాంటివే కానీ అవి చాలా దూరంలో ఉంటాయి అని అర్థం. నెక్స్ట్ ఆప్షన్ సి నక్షత్రాలు మనకు దగ్గరగా ఉండడం వల్ల చిన్నవిగా కనిపిస్తాయి. ఆప్షన్ డి సూర్యుడు చల్లని వాయువులతో కలిపి ఉంటాడు. సో ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటివి? సరికాని వాటిని గుర్తించాలి. అంటే దీంట్లో ముందు మనకు సరైనవి తెలిస్తే సరికానివి తెలుస్తాయి. సో సూర్యుడు ఒక నక్షత్రం కరెక్టేనండి, సౌర కుటుంబం మధ్యలో ఉంటాడు కరెక్టే. సో ఏ కరెక్టే. నెక్స్ట్ బి నక్షత్రాలు సూర్యుడు వంటి what a కానీ అవి చాలా దూరంగా ఉంటాయి. అంటే సూర్యుడు లాంటి నక్షత్రాలన్నీ కూడా సూర్యుడు లాంటివే కానీ అవి చాలా దూరంలో ఉంటాయి. ఇది కూడా కరెక్ట్. అంటే ఏ బి కరెక్టే. నెక్స్ట్ సి చూద్దాం. నక్షత్రాలు మనకు దగ్గరగా ఉండటం వల్ల చిన్నవిగా కనిపిస్తాయా, దూరంగా ఉండటం వలన చిన్నవిగా కనిపిస్తాయి. కాబట్టి సి తప్పు. నెక్స్ట్ డి సూర్యుడు చల్లని వాయువులతో కలిపి ఉంటాడు, వేడి వాయువులతో కూడి ఉంటాడండి. కాబట్టి సి డి అనేవి ఏంటివండి? సరికానివి. ఆన్సర్ ఎక్కడ ఉందండి? ఆప్షన్ ఏ, సి మరియు డి అనేవి సరికానివి. సో ఇది ఆన్సర్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి అండి. క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఆప్షన్ ఏ అంతర్గ్రహాలు చిన్నవిగా మరియు రాళ్లతో కూడి ఉంటాయి. ఆప్షన్ బి బాహ్య గ్రహాలు పెద్దవిగా మరియు వాయువులతో కూడి ఉంటాయి. ఆప్షన్ సి శుక్రుడు మరియు భూమి అంతర్గ్రహాలు.
ఆప్షన్ డి శని మరియు ఇంద్రుడు బాహ్య గ్రహాలు. జాగ్రత్త చూడండి అండి, చాలా ఇంపార్టెంట్ ఇవి. ఇక్కడ మనం గమనిస్తే ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి అన్ని సరైనవి, ఆప్షన్ బి వచ్చేసి ఏ మరియు సి మాత్రమే సరైనవి, ఆప్షన్ సి వచ్చేసి బి మరియు డి మాత్రమే సరైనవి, ఆప్షన్ డి వచ్చేసి ఏ బి మరియు డి మాత్రమే సరైనవి. ఇక్కడ మనం గుర్తించాల్సిన సరైన వాటిని గుర్తించండి అన్నాడు. ఇక్కడ ఏంటిది? అంతర్గ్రహాలు అనేవి చిన్నవిగా ఉంటాయి, రాళ్లతో కూడి ఉంటాయి, ఇది కరెక్టే. సో బాహ్య గ్రహాలు పెద్దవిగా ఉంటాయి, ఇవి వాయువులతో కూడి ఉంటాయి, ఇది కూడా కరెక్టే. శుక్రుడు మరియు భూమి అంతర్గ్రహాలు, ఎస్, బుధుడు శుక్రుడు భూమి కుజుడు వరకు కూడా అంతర్గ్రహాలే. నెక్స్ట్ శని మరియు ఇంద్రుడు బాహ్య గ్రహాలు, ఓకేనండి. శని మరియు ఇంద్రుడు అనేవి బాహ్య గ్రహాలు కాబట్టి ఏ బి సి డి అంటే ఏంటి? అన్ని సరైనవే. సో ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ అండి, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి అండి. క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. సో క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఆప్షన్ ఏ సౌర కుటుంబంలో ఎనిమిది గ్రహాలు ఉన్నాయి. ఆప్షన్ బి గ్రహాల కక్షలు పొడవైన వృత్తాకార మార్గాలు. ఆప్షన్ సి అన్ని గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతాయి. ఆప్షన్ డి గ్రహాలు సూర్యుని సూర్యుని కాంతి మరియు వేడి అందించవు. ఓకేనా అండి. సో ఇక్కడ ఆప్షన్ ఏ ఏ బి మరియు సి మాత్రమే సరైనవి, ఏ మరియు డి మాత్రమే సరైనవి. Option B, option C B మరియు డి మాత్రమే సరైనవి, ఆప్షన్ డి అన్నీ సరైనవి. సో ఆన్సర్ ఏంటిదంటే సరైన వాటిని గుర్తించమన్నాడు. ఇక్కడ సరైనవి ఏంటో చూద్దాం. ఫస్ట్ సౌర కుటుంబంలో ఎనిమిది గ్రహాలు ఉన్నాయి. ఎస్, సౌర కుటుంబంలో గ్రహాల సంఖ్య ఏంటంటే ఎనిమిదినే. So option B, option B ఏంటిది? గ్రహాల కక్షలు పొడవైన వృత్తాకార మార్గాలు. ఎస్, గ్రహాల కక్షలు పొడవైన వృత్తాకార మార్గాలు. వృత్తాకార మార్గాలు అంటే తప్పు, పొడవైన వృత్తాకార మార్గాలు అంటే దీర్ఘ వృత్తాకారంలో ఉన్నాయని అర్థం. సో కాబట్టి ఆప్షన్ బి కూడా కరెక్టే. నెక్స్ట్ అండి ఆప్షన్ సి, ఆప్షన్ సి వచ్చేసి చూడండి. సో ఇక్కడ ఆప్షన్ సి అన్ని గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతాయి. ఎస్, అన్ని గ్రహాలు సూర్యుని చుట్టే తిరుగుతాయి. సో గ్రహాలు సూర్యుని నుంచి సూర్యుని కాంతి మరియు వేడి అందించవు. గ్రహాలు సూర్యుని కాంతి మరియు వేడి అందిస్తాయండి, తప్పండి ఇది. ఓకేనండి. ఆన్సర్ ఏంటిది? ఏ బి మరియు సి మాత్రమే వీటిలో సరైనది. Option A is right answer. Next one అండి, కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఆప్షన్ ఏ భూమి యొక్క గాలి పొరను వాతావరణం అంటారు. ఆప్షన్ బి వాతావరణంలో ప్రధానంగా నత్రజని మరియు ఆక్సిజన్ వాయువులు ఉంటాయి. ఆప్షన్ సి నత్రజని డెబ్బై ఎనిమిది శాతం మరియు ఆక్సిజన్ ఇరవై ఒక శాతం ఉంటాయి. వాతా ఆప్షన్ డి వాతావరణంలో నీటి ఆవిరి ఉండదు. ఇప్పుడు ఆప్షన్ చూద్దాం. ఆప్షన్ ఏ ఏ బి మరియు సి మాత్రమే సరైనవి. ఆప్షన్ బి ఏ మరియు డి మాత్రమే సరైనవి. ఆప్షన్ సి బి మరియు డి మాత్రమే సరైనవి. ఆప్షన్ డి అన్ని సరైనవి. ముందుగా మనం గుర్తించాల్సింది ఏంటివి? సరైన వాటిని గుర్తించాలి. భూమి యొక్క గాలి పొరను ఏమని పిలుస్తాం? వాతావరణం అంటాం. ఎస్, ఇది కరెక్టే. వాతావరణంలో ప్రధానంగా నత్రజని మరియు ఆక్సిజన్ వాయువులు ఉంటాయి. ఆప్షన్ బి ఏంటిది? వాతావరణంలో ప్రధానంగా నత్రజని మరియు ఆక్సిజన్ వాయువులు ఉంటాయి.
ఎస్, ఇది కూడా కరెక్ట్. నెక్స్ట్ ఆప్షన్ సి, నత్రజని డెబ్బై ఎనిమిది శాతం మరియు ఆక్సిజన్ ఇరవై ఒకటి శాతం ఉంటాయి. సో ఇది కూడా కరెక్టేనండి. నత్రజని ఎక్కువగా ఉంటుంది, ఆక్సిజన్ దాని తర్వాత ఆక్సిజన్ ప్లస్ ఇరవై ఒకటి శాతం ఉంటుంది. ఇది కూడా కరెక్టే. మరి వాతావరణంలో నీటి ఆవిరి ఉండదా? ఎందుకు ఉండదండి? నీటి ఆవిరి ఉంటుంది. కాబట్టి ఆన్సర్ ఏంటిది? ఏబిసి కరెక్ట్, డి తప్పు. కాబట్టి ఆప్షన్ ఎక్కడ ఉందండి? Option A is right answer. A, B మరియు సి మాత్రమే సరైనది. నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ అండి, క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఆప్షన్ ఏ, చంద్రునిపై జీవులు జీవించడానికి అనుకూలమైన పరిస్థితులు లేవు. నెక్స్ట్ ఆప్షన్ బి, చంద్రుని ఉపరితలంపై పర్వతాలు, మైదానాలు, గుంతలు ఉన్నాయి. ఆప్షన్ సి, చంద్రునిపై అడుగుపెట్టిన మొదటి మనిషి నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఆప్షన్ డి, చంద్రుడు కృత్రిమ ఉపగ్రహం. ఆప్షన్స్ అండి. ఆప్షన్ ఏ, ఏ, బి మరియు సి మాత్రమే సరైనవి. ఆప్షన్ బి, ఏ మరియు డి మాత్రమే సరైనవి. ఆప్షన్ సి, బి మరియు డి మాత్రమే సరైనవి. ఆప్షన్ డి అన్నీ సరైనవి. సో ఆన్సర్ ఏంటిదండి? ఇక్కడ ముందు సరైన వాటిని గుర్తించమన్నాడు. చంద్రునిపై జీవులు జీవించడానికి అనుకూలమైన పరిస్థితులు లేవు, కరెక్టేనా అండి? నెక్స్ట్, చంద్రునిపై ఉపరితలంపై పర్వతాలు, మైదానాలు, గుంతలు ఉన్నాయి. చంద్రుని ఉపరితలంపై పర్వతాలు ఉన్నాయి, మైదానాలు ఉన్నాయి, గుంతలు కూడా ఉన్నాయి. చంద్రునిపై అడుగుపెట్టిన మొదటి మనిషి నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఎస్, ఇది కూడా కరెక్ట్. చంద్రుడు కృత్రిమ ఉపగ్రహం. కృత్రిమ ఉపగ్రహాలు అనేవి మనము ప్రవేశపెడతామండి, మనము ప్రవేశపెడతాం, ఓకేనా అండి? కాబట్టి చంద్రుడు కృత్రిమ ఉపగ్రహం కాదు, ఓకేనా అండి? ఏ, బిసి మాత్రమే సరైనవి answer. Option A is right answer. Next అండి, ఇది చూడండి అండి. శుక్రుడు భూమి కంటే శుక్రుడు భూమి కంటే సూర్యునికి దగ్గరగా ఉండడం వల్ల శుక్రుడి పరిభ్రమణ కాలం భూమితో పోలిస్తే ఎలా ఉంటుంది? ఇక్కడ చూడండి అండి, శుక్రుడు భూమి కంటే శుక్రుడు భూమి కంటే సూర్యునికి దగ్గరగా ఉండడం వల్ల శుక్రుడి పరిభ్రమణ కాలం భూమితో పోలిస్తే ఎలా ఉంటుంది? చాలా ఎక్కువ, చాలా తక్కువ, సమానంగా, భూమి కంటే రెండు రెట్లు ఎక్కువ. దగ్గరగా ఉంటాడండి, భూమి కంటే దగ్గరగా ఉంటాడు కాబట్టి చాలా తక్కువగా ఉంటుంది. So option B is right answer. Next అండి, సో ఈ మోడల్ చూడండి అండి. ఈ స్టేట్మెంట్లను మనం పరిశీలిస్తే కొంచెం డిఫికల్టీ మోడల్ ఏంటంటే మనకి ఇవ్వగలిగేది నెక్స్ట్ ఎగ్జామ్స్లలో రాగలిగేటువంటి మోడల్ ఇది. సో క్రింది స్టేట్మెంట్లను పరిశీలించండి. ఆప్షన్ వన్, శుక్రుడి భ్రమణ కాలం రెండు వందల నలభై మూడు రోజులు, అంగారకుడి పరిభ్రమణ కాలం ఆరు వందల ఎనభై ఏడు రోజుల కంటే తక్కువ. జాగ్రత్తగా పరిశీలించాలండి ఇవి. ఆప్షన్ రెండోది, భూమి దూరం నూట యాభై మిలియన్ కిలోమీటర్లు, శని దూరం పద్నాలుగు వందల ఇరవై ఏడు మిలియన్ కిలోమీటర్లు, దాదాపుగా ఒకటి బై పదో వంతు.
సో మూడోది, బృహస్పతి భ్రమణ కాలం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు, చంద్రుడి భ్రమణ కాలం ఇంద్రుడి భ్రమణ కాలం పదిహేడు గంటల పద్నాలుగు నిమిషాల కంటే ఎక్కువ. వరుణుడి నాలుగోది, వరుణుడి భ్రమ పరిభ్రమణ కాలం నూట అరవై నాలుగు సంవత్సరాలు, శని పరిభ్రమణ కాలం ఇరవై తొమ్మిది సంవత్సరాలు కంటే సుమారు ఐదు రెట్లు ఎక్కువ. సరైన స్టేట్మెంట్ల సముదాయం ఏది అన్నాడు. ఇక్కడ చూడండి అండి, ఇది డిఫికల్టీ లెవెల్లో డిఫికల్టీ అండి. ఓకేనా అండి. ఇక్కడ ఏంటిది? సో శుక్రుడి భ్రమణ కాలం భ్రమణ కాలం శుక్రుడి భ్రమణ కాలం రెండు వందల నలభై మూడు రోజులు అయితే అంగారకుడి పరిభ్రమణ కాలం ఆరు వందల ఎనభై ఏడు రోజుల కంటే తక్కువ. కరెక్టే కదండి. సో శుక్రుడి భ్రమణ కాలం రెండు వందల నలభై మూడు రోజుల కంటే ఇది తక్కువ. భూమి దూరం నూట యాభై మిలియన్ కిలోమీటర్లు, శని దూరం పద్నాలుగు వందల ఇరవై ఏడు మిలియన్ కిలోమీటర్లు, దాదాపు ఎన్నో వంతు అంటే పదో వంతే. నెక్స్ట్, బృహస్పతి భ్రమణ కాలం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు, ఇంద్రుడి భ్రమణ కాలం పదిహేడు గంటల పద్నాలుగు నిమిషాల కంటే ఎక్కువ. ఓకేనండి. ఇక్కడ సో మూడోది చూడండి అండి, బృహస్పతి భ్రమణ కాలం కంటే ఇంద్రుడి భ్రమణ కాలం బృహస్పతి భ్రమణ కాలం ఎక్కువనా? కాదండి, తక్కువ. కాబట్టి మూడో ఆప్షన్ అనేది రాంగ్. వరుణుడి వరుణుడి పరిభ్రమణ కాలం నూట అరవై నాలుగు సంవత్సరాలు, శని పరిభ్రమణ కాలం ఇరవై తొమ్మిది సంవత్సరాల కంటే ఐదు రెట్లు ఎక్కువ. ఓకేనండి, ఇది కూడా కరెక్టే కదండి, ఐదు రెట్లు అనేది. కాబట్టి ఆన్సర్ ఏంటిదండి? ఒకటి రెండు మరియు నాలుగు. ఒకటి రెండు మరియు నాలుగు అంటే option B is right answer అండి. నెక్స్ట్ అండి, తన చుట్టూ తాను తిరగడానికి తన చుట్టూ తాను తిరగడానికి శుక్రుడు రెండు వందల నలభై మూడు రోజులు పడితే అదే సమయంలో భూమి ఎన్నిసార్లు భ్రమణం పూర్తి చేస్తుంది? ఓకేనండి. ఆప్షన్ ఏ సుమారు వంద సార్లు, ఆప్షన్ బి సుమారు రెండు వందల నలభై మూడు సార్లు, ఆప్షన్ సి సుమారు రెండు వందల నలభై మూడు బై రెండు సార్లు, ఆప్షన్ డి సుమారు మూడు వందల అరవై ఐదు సార్లు మూడు వందల అరవై ఐదు సార్లు. సో ఇక్కడ చూడండి, తన చుట్టూ తాను తిరగడానికి శుక్రుడు రెండు వందల నలభై మూడు రోజులు పడితే అదే సమయంలో భూమి అదే సమయంలో భూమి ఎన్నిసార్లు భ్రమణం పూర్తి చేస్తుంది? ఎన్నిసార్లు భ్రమణం పూర్తి చేస్తుందంటే సుమారు మూడు వందల అరవై ఐదు సార్లు. అంటే శుక్రుడి చూడండి అండి, మూడు వందల అరవై ఐదు సార్లు భ్రమణం పూర్తి చేస్తుంది భూమి. ఆన్సర్ ఏంటంటే option D is right answer అండి. నెక్స్ట్ అండి, క్రింది స్టేట్మెంట్లను విశ్లేషించండి అన్నాడు. ఏంటిది? నెంబర్ వన్, బుధుడి పరిభ్రమణ కాలం ఎనభై ఎనిమిది రోజులు, శుక్రుడి భ్రమణ కాలం రెండు వందల నలభై మూడు రోజుల కంటే తక్కువ. కరెక్టేనండి. నెక్స్ట్ ఆప్షన్ రెండోదండి, శనిగ్రహం భ్రమణ కాలం పది గంటల నలభై నిమిషాలు, బృహస్పతి భ్రమణ కాలం తొమ్మిది గంటల యాభై నిమిషాల కంటే ఎక్కువ. ఇంద్రుడి ఇంద్రుడి ఉపగ్రహాల సంఖ్య ఇరవై ఏడు, వరుణుడి ఉపగ్రహాల సంఖ్య పద్నాలుగు కంటే ఎక్కువ. భూమి ఉపగ్రహాల సంఖ్య శుక్రుడి ఉపగ్రహాల సంఖ్య కంటే తక్కువ. భూమి ఉపగ్రహాల సంఖ్య శుక్రుడి ఉపగ్రహాల సంఖ్య కంటే తక్కువ. ఇక్కడ చూడండి అండి. సో ఇక్కడ ఆప్షన్లో మనం గమనిస్తే సరైన స్టేట్మెంట్లు ఏవి అన్నాడు. సరైన స్టేట్మెంట్లు ఏవి అంటే ఇక్కడ ఇంద్రుడి ఉపగ్రహాల సంఖ్య ఇరవై ఏడు, వరుణుడి ఉపగ్రహాల సంఖ్య పద్నాలుగు కంటే ఎక్కువ. అంటే ఇంద్రుడు ఇరవై ఏడు అని వాడే ఇచ్చాడు, కానీ ఉపగ్రహాల సంఖ్య పద్నాలుగు కంటే ఎక్కువ ఎలా అవుతుందండి? కాదు. సో ఆన్సర్ ఏంటంటే ఒకటి, మూడు, నాలుగు మాత్రమే సరైనవి. So option C is right answer. ఇక్కడ చూడండి అండి, బృహస్పతి ఉపగ్రహాల సంఖ్య డెబ్బై తొమ్మిది మరియు శని ఉపగ్రహాలు యాభై మూడు నిష్పత్తి దగ్గరగా ఏది? అంటే ఇక్కడ నిష్పత్తి అడిగాడండి. సో ఇప్పుడు డెబ్బై తొమ్మిది ఈస్టు యాభై మూడు వేసుకుంటే మనకు దగ్గర దగ్గర త్రీ is to two నిష్పత్తి ఉంటుందండి. త్రీ is to two two నిష్పత్తి. So option B is correct answer. So next question, Shani మొత్తం గుర్తించబడిన ఉపగ్రహాలు ఎనభై రెండు అయితే శని బృహస్పతి ఉపగ్రహాల మధ్య తేడా ఎంత? ఆప్షన్ ఏ ఒకటి, ఆప్షన్ బి మూడు, ఆప్షన్ సి ఐదు, ఆప్షన్ డి పది. ఇక్కడ శని ఉపగ్రహాల సంఖ్య ఎనభై రెండు అని ఇచ్చాడండి, కానీ మనకు కావాల్సింది బృహస్పతి ఉపగ్రహాలకు శని ఉపగ్రహాల మధ్య డిఫరెన్స్ అడిగాడు. అంటే ముందు శని ఉపగ్రహాలు ఎనభై రెండు అని తెలుసు, బృహస్పతి ఉపగ్రహాలు ఏంటంటే డెబ్బై తొమ్మిది. అంటే ఎనభై రెండు నుంచి డెబ్బై తొమ్మిది తీసేస్తే ఆన్సర్ ఏంటంటే మూడు వస్తుంది. సో మూడు ఎక్కడ ఉందంటే option B is right answer. So డెబ్బై తొమ్మిది బృహస్పతి ఉపగ్రహాలు, శని ఉపగ్రహాలు ఎనభై రెండు. అంటే సౌర కుటుంబంలో అత్యధిక ఉపగ్రహాలు కలిగినటువంటి గ్రహం ఏంటంటే శని అండి. శని తర్వాత ఏంటంటే Brihaspati. So option B is right answer. Next అండి, శుక్రుడు తన చుట్టూ భ్రమణం భూమి కంటే ఎక్కువ కాలం రెండు వందల నలభై మూడు రోజులు పడుతుంది. ఇది ఏ లక్షణం, ఏ లక్షణాన్ని సూచిస్తుంది అన్నాడు. ఏ లక్షణాన్ని సూచిస్తుంది అన్నాడు. శుక్రుడు తన చుట్టూ భ్రమణం భూమి కంటే ఎక్కువ కాలం పడుతుంది, ఇది ఏ లక్షణం సూచిస్తుంది? శుక్రుడు గాలి లేని గ్రహం, ఆప్షన్ ఏ. శుక్ ఆప్షన్ బి శుక్రుడికి ఆక్సిజన్ లేదు. ఆప్షన్ సి శుక్రుడిపై రోజు చాలా పెద్దది. ఆప్షన్ డి శుక్రుడు చాలా వేగంగా తిరుగుతాడు. సో ఇక్కడ భ్రమణ కాలం అంటే తన చుట్టూ తాను తిరగటం. భూమి తక్కువ అండి భ్రమణ కాలం, కానీ శుక్రుడికి చాలా ఎక్కువ, రెండు వందల నలభై మూడు రోజులు. ఇక్కడ భూమి భ్రమణ కాలం అంటే ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది రెండు సెకండ్లు మాత్రమే ఉంటుంది. కానీ ఇక్కడ శుక్రుడిపై రోజు అనేది చాలా పెద్దది, అంటే ఒక రోజే రెండు వందల నలభై మూడు రోజులు, రెండు వందల నలభై మూడు రోజులు తిరిగితేనే ఒక భ్రమణం పూర్తవుతుంది. ఓకేనా అండి. ఇక్కడ భూమితో పోలిస్తే ఇక్కడ ఏంటిది, రోజు అనేది చాలా పెద్దది కాబట్టి శుక్రుడిపై రోజు చాలా పెద్దది. Option C is right answer. Important అండి ఇలాంటివి. నెక్స్ట్ అండి, ఇంద్రుడి భ్రమణ కాలం పదిహేడు గంటల పద్నాలుగు నిమిషాలు ఏ గ్రహానికి దగ్గరగా ఉంటుంది? చాలా ఇంపార్టెంట్ ఇది. సో ఇంద్రుడి భ్రమణ కాలం పదిహేడు గంటల పద్నాలుగు నిమిషాలు ఏ గ్రహానికి దగ్గరగా ఉంటుంది? ఆప్షన్ ఏ భూమి, ఆప్షన్ బి అంగారకుడు, ఆప్షన్ సి బృహస్పతి, ఆప్షన్ సి వరుణుడు అండి.
సో ఆన్సరు ఏంటిదండి? వరుణుడు లేదా వరుణుడు అండి. వరుణుడు, ఇంద్రుడు పదిహేడు గంటల పద్నాలుగు నిమిషాలు, వరుణుడు పదహారు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. సో ఇది option D is right answer. So next one, బుధుడు యాభై తొమ్మిది రోజులు భ్రమణం చేస్తే, బుధుడు యాభై తొమ్మిది రోజులు భ్రమణం చేస్తే ఒక భ్రమణం పూర్తయ్యే లోపే ఎన్ని పరిభ్రమణాలు ఎన్ని పరిభ్రమణాలు? ఆప్షన్ ఏ ఒకటికి సమానం, ఆప్షన్ బి ఒకటి కంటే తక్కువ, ఆప్షన్ సి ఒకటి కంటే ఎక్కువ, ఆప్షన్ డి భ్రమణం జరగదు. ఇక్కడ ఏంటిది? భ్రమణం పూర్తి చేస్తే, భ్రమణం చేస్తే యాభై తొమ్మిది రోజులు భ్రమణం చేస్తే ఒక భ్రమణం పూర్తయ్యే లోపే ఎన్ని పరిభ్రమణాలు జరుగుతాయి? ఇక్కడ పరిభ్రమణానికి, బుధుడి యొక్క పరిభ్రమణానికి పట్టేటువంటి సమయం ఎనభై నాలుగు సంవత్సరాలు. అంటే ఏంటిదండి? యాభై తొమ్మిది కంటే ఎనభై నాలుగు సంవత్సరాలు అంటే ఒకటి కంటే ఏంటిదండి పరిభ్రమణాలు అంటే ఒకటి కంటే తక్కువ. యాభై, ఇక్కడ ఏంటిది భ్రమణం యాభై తొమ్మిది, యాభై తొమ్మిది కానీ ఇక్కడ ఏంటిది యాభై తొమ్మిది రోజులు, పరిభ్రమణం వచ్చేసి ఎనభై నాలుగు. అంటే పరిభ్రమణం అంటే సూర్యుని చుట్టూ తిరిగి రావడానికి పట్టేటువంటి సమయం. సో ఇక్కడ ఏంటిది? ఒక భ్రమణం పూర్తయ్యే లోపు ఎన్ని భ్రమణాలు అంటే ఒకటి కంటే తక్కువ భ్రమణాలు, యాభై యాభై తొమ్మిది రోజుల కంటే తక్కువ భ్రమణాలు పడుతుంది. ఓకేనా అండి? పరిభ్రమణాలు పడుతుంది. So option B is right answer అండి, ఒకటి కంటే తక్కువ. నెక్స్ట్, వరుణుడు ఉపగ్రహాల సంఖ్య పద్నాలుగు మరియు అంగారకుడు ఉపగ్రహాల సంఖ్య రెండు, అయితే నిష్పత్తి ఏది అన్నాడు. సో పద్నాలుగు ఈస్టు రెండు అండి. సో ఇక్కడ చూడండి అండి, ఈజీ ఇది. సో పద్నాలుగు ఈస్టు రెండు అంటే రెండు ఒకట్లు రెండేళ్ళు. So seven is to one, seven is to one అనేది ఎక్కడ ఉందంటే option B is right answer అండి. ఓకేనా అండి? సో ఇవి సౌర కుటుంబంలో మన భూమికి సంబంధించి సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. సో మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.